So deputy CM Mallu Bhatti Vikramarka మనందరికీ తెలుసు. సో సీనియర్ నాయకులు, మంచి నాలెడ్జ్ ఉన్నటువంటి నాయకుడు, మంచి వక్త కూడా. సో అట్లాంటి మల్లు bhatti vikramarka గారు తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు, నేను కూడా ముఖ్యమంత్రి పదవి ఆశించిన అని చెప్పేసి తన మనసులో మాటనైతే బయటపెట్టిండు. సో జనరల్గానే సర్పంచ్ అయినోడు ఎంపీటీసీ కావాలనుకుంటాడు, ఎంపీటీసీ అయినోడు జెడ్పీటీసీ కావాలనుకుంటాడు, జెడ్పీటీసీ అయిన వాళ్ళు ఎమ్మెల్యే కావాలనుకుంటారు, ఎమ్మెల్యే అయిన వాళ్ళు మంత్రి కావాలనుకుంటారు, మంత్రి అయిన వాళ్ళు ముఖ్యమంత్రి కావాలనుకుంటారు. ప్రతి ఒక్కరికి ఆశ అనేది ఉండడం సహజం. మనిషి అన్నాక ఆ ఆశ ఉండాలి, ఆశ కోసం పనిచేయాలి కూడా. ఒక లక్ష్యం అనేది ఉంటేనే మనం డైలీ ప్రోగ్రెసివ్గా మనం పనిచేయగలుగుతాం. సో ఆ లక్ష్యంలో మల్లు bhatti vikramarka గారు కూడా ముఖ్యమంత్రి పదవిని ఆశించినట్టుగా తన మనసులో మాటను బయట పెట్టిండు. కాకపోతే ఇప్పుడున్నటువంటి డిప్యూటీ సీఎం పదవితోటి కూడా సంతోషంగానే ఉన్నా, సంతృప్తిగానే ఉన్నా అంటుండు. సో అదేందో చూద్దాం ఒకసారి. bhatti vikramarka ఆసక్తికర వ్యాఖ్యలు, డిప్యూటీ పోస్టులోనూ సంతోషంగానే ఉన్నా, సీఎం పదవి ఆశించిన అని చెప్పేసి కూడా అంటుండు. సిఎల్పి లీడర్గా ఉన్నాడు కాబట్టి అప్పుడు సిఎల్పి లీడర్గా ఉన్నందుకు తాను సీఎం పదవిని ఆశించానని డిప్యూటీ సీఎం మల్లు bhatti vikramarka తన మనసులోని మాటను బయటపెట్టారు. ఓ మీడియా హౌస్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ తాను ముఖ్యమంత్రి పదవిని ఆశించింది నిజమేనని చెప్పారు. కానీ అధిష్టానం ఇచ్చిన డిప్యూటీ సీఎం పదవితో సంతోషంగానే ఉన్నానని తెలిపారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రజాపాలనతో స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీకి తమకు దరిదాపులో కూడా. సో కాంగ్రెస్ ప్రజాపాలన చేస్తుంది. ఈ ప్రజాపాలన వల్ల రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ మాకు దరిదాపుల్లో కూడా లేవంటుండు ఉప ముఖ్యమంత్రి మల్లు bhatti vikramarka గారు. మాకు పాలన ఎలా చేయాలో తెలుసు అంటుండు. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో అధికార నేతల మధ్య సఖ్యత లేదని ప్రశ్నించిరు సదరు జర్నలిస్టు. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో అట్లాంటిది ఏం లేదు, తనకు పొంగులేటికి తుమ్మల రేణుకా చౌదరులతో ఎలాంటి కూడా విభేదాలు లేవని స్పష్టం చేసిండు. అదేవిధంగా బనకచర్ల ప్రాజెక్ట్ని ఎట్లా కట్టాలనో ఏపీకి తెలిస్తే దాన్ని ఎట్లా ఆపాలో మా తెలంగాణ సర్కారు తెలుసు అంటుండు. కాళేశ్వరం కమిషన్ నివేదిక నేపథ్యంలో ఎవరినో జైలుకు పంపించాలని తాము అనుకోవట్లేదని తెలిపారు. నివేదికపై అసెంబ్లీలో చర్చించాకే తదుపరి చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు. నివేదిక కాపీలను బీఆర్ఎస్ సహా అన్ని పార్టీలకు అందజేస్తామని bhatti vikramarka చెప్పారు. ఇది హైలైట్ పాయింట్ లాస్ట్కి నివేదికకు సంబంధించి. సో జస్టిస్ ఘోష్ నివేదిక ఏదైతే ఉందో, కాళేశ్వరం ప్రాజెక్టు కమిషన్ ఏదైతే ఉందో, కాళేశ్వరం ప్రాజెక్ట్ మీద చేసినటువంటి కమిషన్, సో ఆ నివేదికను తెలంగాణ సమాజం ముందు ఉంచుతాం, బీఆర్ఎస్ పార్టీ నాయకులకు కూడా ఇస్తాం, కేసీఆర్ అయితే కేసీఆర్కి ఇస్తాం, కేటీఆర్కి ఇస్తాం, హరీష్ రావుకి ఇస్తాం, ఇంకెవరు వచ్చినా ఇస్తాం, బీజేపీలకు ఇస్తాం, అందరికి ఇస్తాం, చదువుకోరంటారు. ఆ నివేదికలో ఏముందనేది. సో ఇంత ఓపెన్ గవర్నమెంట్ నేనైతే ఎక్కడ చూడలేదు నిజంగా. గత 10 ఏళ్ళలో అయితే మనకు బుద్ధి తెలిసినప్పటి నుంచి ఇంత ఓపెన్గా ఇంత కుల్లం కుల్లా గవర్నమెంట్ అయితే చూడలే. ఇప్పుడు రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు అసెంబ్లీకి వస్తారా? బాజాప్తా రొమ్ము విరుచుకొని ఇవన్నీ అబద్ధాలు, మీ నివేదికలో తప్పులు ఉన్నాయని చెప్పేసి చూపెట్టుకుంటారా?
లేదు మరి కేటీఆర్, హరీష్ రావు ఇవన్నీ తప్పులు అని చెప్పేసి ప్రూవ్ చేసుకుంటారా? అంటే బీఆర్ఎస్ భవన్కి పోయి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేసుడు కాకుండా ఆ నివేదిక ఇస్తారు, చదువుకోరి మంచిగా చదువుకొని ఏం సమాధానం చెప్తారు చెప్పారు. ఇంత ప్రతిదీ వీళ్ళు అసెంబ్లీ అంటారు. కాంగ్రెస్ సర్కార్ ఏమైనా ఉంటే అసెంబ్లీలో మాట్లాడదాం, ప్రజావేదిక, ప్రపంచమంతా అసెంబ్లీ వైపు చూస్తుంది, మెజారిటీ జనాలు చూసే ఒక పెద్ద ప్లాట్ఫామ్, ఏదున్నా తాడో పేడో అసెంబ్లీలో తెలుసుకుందాం అంటారు. వీళ్ళేమో అసెంబ్లీకి రారు. సో రావాల్సిన చోటికి రాకుండా వాళ్ళు కొత్త దుకాణం పెడతారు, మీ అందరు తెలిసిందే. సో ఏది ఏమైనా సీఎం పదవి ఆశించినా అని చెప్పేసి అయితే డిప్యూటీ సీఎం mallu bhatti vikramarka అన్నారు. సో ఏదైనా ఏదో ఒక రోజు ఆయన కూడా ముఖ్యమంత్రి అయితే కావచ్చు, చెప్పలేం. సో కాంగ్రెస్లో ఏదైనా సాధ్యమే కాబట్టి సో మొత్తంగా సీఎం పదవి ఆశించిన అని చెప్పేసి అయితే డిప్యూటీ సీఎం తన మనసులో మాటను బయట పెట్టిండు.